ఫ్రెండ్స్, తిరు ఫుడీస్. ఈరోజు మనం restaurant style egg fried rice ఎలా చేసుకుందామో చూద్దాము. బాస్మతి రైస్ ఒక కప్పు బియ్యం తీసుకొని కుక్ చేసుకోవాలి. కళాయి తీసుకొని రెండు గరిటెల ఆయిల్ తీసుకొని ఆనియన్స్ వేసుకొని క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. వేయించుకోవాలి. ఎగ్స్ తీసుకోవాలి. టూ ఎగ్స్ ఎగ్స్ని మనం ఇలా చూపించిన విధంగా కలుపుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఇందాక బాస్మతి బియ్యం ఉడికించుకున్నాం కదా, ఆ రైస్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సోయా సాస్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. మీరు మీకు తగినంత వేసుకోండి. మిరియాల పొడి వేసుకోవాలి. కలుపుకోవాలి. వైట్ కలర్ వెనిగర్ వేసుకోవాలి. వెనిగర్ వేసుకున్నాక కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. Thiru foodies like and share subscribe చేసుకోండి. లాస్ట్ కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి.